ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. జిల్లాలో ప్రభుత్వ భూములు ఆక్రమించిన వారు స్వచ్ఛందంగా అప్పగించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పిలుపునిచ్చారు. బుధవారం సమీకృత జిల్లా కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో ప్రభుత్వ భూమి అప్పగింతపై ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్ ఖేమియా నాయక్ తో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ తంగళ్లపల్లి మండలం సారంపల్లి గ్రామానికి చెందిన కోనవేని నర్సయ్య గ్రామ సర్వే నెంబర్ నాలుగు వందల అరవై నాలుగు బై నాలుగులో గల ఐదు ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా చేసుకుని సాగు చేసుకుంటున్నాడని ప్రభుత్వానికి తిరిగి అప్పగించడానికి నిర్ణయించారని కలెక్టర్ తెలిపారు. తంగళ్లపల్లి మండలం మండేపల్లి గ్రామానికి చెందిన బుస్సాలింగం గ్రామ survey number three sixty five by R టూలో ఎకరం ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి తిరిగి అప్పగించడానికి నిర్ణయించారని కలెక్టర్ వివరించారు. జిల్లాలో ఎవరైనా భూ ఆక్రమణలకు పాల్పడి ఉంటే సదరు భూమిని ప్రభుత్వానికి స్వచ్ఛందంగా అప్పగించాలని, ఈ భూములను పేద ప్రజల సంక్షేమం కోసం వినియోగిస్తామని, పేద ప్రజలను ఇంటి పట్టాల పంపిణీ, ఇందిరమ్మ ఇల్లు నిర్మించేందుకు వినియోగిస్తామని కలెక్టర్ తెలిపారు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ప్రభుత్వ భూమి ఆక్రమణలో ఉంటూ రైతు బంధు, పీఎం కిసాన్ మొదలైన ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందినందుకు ఆ సొమ్ము రికవరీ కోసం డిమాండ్ నోటీస్ జారీ చేస్తామని కలెక్టర్ పేర్కొన్నారు. ప్రభుత్వ భూముల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతుందని స్పష్టం చేశారు.
He also thank you.
Nursery. Pune Pune
కూర్చోండి. ఆయన అది బ్యాంక్లో ఉంది, పాస్బుక్ బ్యాంక్లో ఉందా, అది తీసుకొని ఇస్తారు రేపు.
అవును అవును.
Thank you.
Crop loan తీసుకురా? క్రాప్ లోన్ తీసుకురా?
నర్సే.
ఎన్ని ఎకరాలు తీసుకున్నావు?
ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు కబ్జా రాలి కానీ అది వచ్చింది నాకు పేరు అని అంటుంది, ఇచ్చిపోదామని వచ్చింది.
మీ పేరు?
నా పేరు బుస్స లింగం.
బుస్సా
లింగం. నాకు ఎకరం కొనుక్కున్నప్పుడు
క్రాప్ లోన్ కూడా ఉంది.
క్రాప్ లోన్ దాని మీద లేదు సార్, పట్ట భూమి మీద ఉన్నది. క్రాప్ లోన్ దాని మీద ఇయ్యరు.
అంటే అన్ని నెంబర్లు ఒక దాంట్లో వస్తాయి కదా సార్, పాస్బుక్ ఒకటే ఉంటుంది కాబట్టి ఇది అక్కడ ఉండి ఉండిపోయింది అట్లా.
సార్.
అడ్మినిస్ట్రేషన్ నుండి సెవెన్ పిటిషన్స్ వచ్చినాయి. మనం సెవెన్ ఎఫ్ఐఆర్స్ ఇప్పటివరకు రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో కొంతమంది లోకల్ పీపుల్, అది కాకుండా కొంతమంది ఎంఆర్ఓస్ పేరు కూడా మనం వచ్చినాయి. అది కూడా వాళ్ళకి ఒక పర్సన్ రిటైర్ అయ్యారు, అంటే చాలా ఓల్డ్ ఉన్నారు, అందువల్ల ఫార్టీ వన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా కూడా ఒకరిద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా టీం తిరుగుతుంది. మనం ఎవరైనా ఇట్లా గవర్నమెంట్తో నేరం చేస్తే సో మనం హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా ఉంటాము. కేసు రిజిస్టర్ చేసి జైలు కూడా పంపిస్తున్నాం. సెవెన్ పీపుల్ ఇప్పటివరకు మనం రిమాండ్ చేయడం జరిగింది. Thank you.
సో మీరు చెప్పాలి, ఇది ఎవరైనా ఇలాంటి వాళ్ళు తీసుకో మాకు ఇచ్చారు మళ్ళీ అక్రమంగా తీసుకున్న భూమి, అదేవిధంగా ఎవరైనా ఇలాంటి పాల్పడి ఉంటే దయచేసి ఇవ్వండి. సో that మా పని కొంచెం ఈజీ అవుతుంది. అండ్ ఈ పేదవాళ్ళకి అది ల్యాండ్ ఇస్తే వాళ్ళకి కొంచెం ఏదో ఇల్లు కానీ ల్యాండ్ కానీ ఏదో వ్యవసాయం చేయగలుగుతారు. సో అది మీరు కూడా రాసి పెట్టాలి.
తెలంగాణ రాష్ట్రం సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత, ప్రముఖ సాహితీవేత్త, ఇంటర్నేషనల్ బెనెవలెంట్ రీసెర్చ్ ఫోరం సభ్యులు డాక్టర్ చిటికిన కిరణ్ కుమార్ రచించిన ఎగురుతోంది ఎగురుతోంది మువ్వన్నెల జెండా గేయాన్ని హైదరాబాద్లోని పలు పాఠశాలల్లో బోర్డులపై రాసి డిజిటల్ స్క్రీన్లపై ప్రదర్శిస్తూ విద్యార్థులకు ఉపాధ్యాయులు నేర్పుతున్నారు. ఈ సందర్భంగా కిరణ్ కుమార్ మాట్లాడుతూ దేశభక్తి గేయాలు, సామాజిక ఇతివృత్తంతో మానవీయ కోణంలో గతంలో తన రచనలు అనేక గేయాలు, కథలు, కవితలు, వ్యాసాలు వెలువడాయన్నారు. తాను రచించిన ఓ తండ్రి తీర్పు లఘు చిత్రానికి ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ అవార్డులు లభించాయన్నారు. ఎగురుతోంది ఎగురుతోంది మువ్వన్నెల జెండా అంటూ రాసిన గేయం జెండా యొక్క మూడు రంగుల విశిష్టతను ఒక ప్రత్యేక కోణంలో రచించటమైందన్నారు. త్యాగధనుల ఫలంగా లభించిన భారత స్వాతంత్ర్యం గురించి తెలుసుకోవాల్సిందెంతైనా ఉందన్నారు. కులమత వర్గ వర్ణాలకు అతీతంగా ఎందరో ఆత్మార్పణం చేయగా సిద్ధించిన మన స్వాతంత్రాన్ని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఈ సందర్భంగా ప్రముఖులు మానేరు రచయితల సంఘం డాక్టర్ ప్రతిపాక మోహన్, ఎలగొండ రవి, జిందం అశోక్, బూర దేవానందం, వంశీ, స్థానిక కవులు, రచయితలు చిటికిన కిరణ్ కుమార్ కు అభినందనలు తెలిపారు.
అయిన మన జెండా త్యాగాలకు దీపికగా, జగతికి దిక్సూచిగా, కలలకు కాణాచిగా, కావ్యాలకు శిరోమణిగా, త్యాగాలకు దీపికగా, జగతికి దిక్సూచిగా, కలలకు కాణాచిగా, కావ్యాలకు శిరోమణిగా, ధార్మికత్వ మార్గానికి ధరణిలోన గురువుగా, ధార్మికత్వ మార్గానికి ధరణిలోన గురువుగా, భరతమాత కీర్తిని నలుదిక్కులు చాటుతూ ఎగురుతోంది ఎగురుతోంది మువ్వన్నెల జెండా, ముచ్చటైన మన జెండా.
హరిహరుల తనయుడు, పందలవాసుడు, సకల సమస్యల పరిష్కారకర్త శ్రీ అయ్యప్ప స్వామి జ్యోతి దర్శనం సందర్భంగా ముస్తాబాద్ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయంలో రాజుగురుస్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, పడిపూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ముస్తాబాద్ హరిహరపుత్ర దేవాలయంలో మకర సంక్రాంతి పురస్కరించుకుని మణికంఠుని జ్యోతి దర్శనం సందర్భంగా ఆలయ నిర్మాణకర్త శాంతి స్వరూపులు శ్రీ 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 రాజగురుస్వామి కరకమలములచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక అలంకరణ, పుష్పాభిషేకం వంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ చైర్మన్ చీటి జితేంద్రరావు అయ్యప్ప స్వాములకు, భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయంత్రం ఆలయ ప్రాంగణంలో ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా మణికంఠుని జ్యోతిని దర్శించి కన్యాస్వాములు అన్నం సంతోష్ రెడ్డి, కుడుకల జనార్దన్లచే పడిపూజ కార్యక్రమాన్ని నేత్రపర్వంగా చేపట్టారు. ఈ దైవ కార్యక్రమానికి భారీ ఎత్తున విచ్చేసిన భక్తులు స్వామివారి శరణు ఘోషతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలతో పాటు అల్పాహార కార్యక్రమాలు చేపట్టారు. కొలిచిన వారికి కొంగు బంగారం చేసే మణికంఠుని పూజిద్దాం, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవిద్దామని రాజుగురుస్వామి వెల్లడించారు.
హిందూ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకుంటూ ఆ ధర్మ రక్షణ కోసం ముందుకు సాగుదామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ చీటి జితేందర్రావు, కమిటీ సభ్యులు, ప్రముఖులు, గురుస్వాములు, అయ్యప్ప స్వామి మాలదారులు, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
कौन सा वो काय को ఇంకన్నా.
స్వామి జ్యోతి స్వరూపనే.
రెండవ శ్రీమెట్టు శరణపుమయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణపుమయ్యప్ప. ఐదవ శ్రీమెట్టు శరణపుమయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణపుమయ్యప్ప. ఎనిమిదవ శ్రీమెట్టు శరణపుమయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణపుమయ్యప్ప. శ్రీమెట్టు శరణపుమయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణపుమయ్యప్ప. పద్నాలుగవ శ్రీమెట్టు శరణపుమయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణపుమయ్యప్ప. పదిహేడవ శ్రీమెట్టు శరణపుమయ్యప్ప. స్వామి.
శాస్తారం ప్రణమామ్యహం క్షిప్రప్రసాద నిరతం తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
మాతంగగమనం కారుణ్యామృత పూరిత సర్వ విఘ్నహర దేవా శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
కులేశ్వర స్వామి శరణమయ్యప్ప. ఏమన్నా ఈరోజు విశేషంగా శబరిమలలో సంక్రాంతి పండుగ అంటే ఆ కాంతమల ఆ స్వామి స్వరూపుడు జ్యోతిలాగా వెలిగి ప్రతి ఒక్కరికి జ్యోతి రూపంగా దర్శనమిచ్చేది ఇచ్చారు కూడా ఈరోజు. అదే రీతిగా మన ముస్తాబాద్లో కూడా అయ్యప్ప టెంపుల్లో విశేషంగా పూజ జరిగింది. పొద్దున అష్టాభిషేకము, ఇరుముడి పూజలు, స్వామి అలంకార పూజ, రాత్రి మధ్యాహ్నం అన్నసంతర్పణ, సాయంత్రం మహాపూజ. మా చైర్మన్ జితేంద్ర స్వామి వారు ఒక ప్రయత్నం, అందరు భక్తుల సహకారం, ఎవరు అందరు స్వామి చేస్తేనే ఈరోజు ఇంత పెద్ద పూజ జరుగుతుంది. వారి వీరనేది కాదు, ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన దాతలు ఎంతమంది మీరు ఇచ్చారో మీకు అందరికీ ఆ స్వామి అనుగ్రహం సదా ఉండాలి. ఏమిచ్చినా ఒక్క రూపం ఒక్క పండిస్తే మీకు పద్దెనిమిది పండిస్తాడు స్వామి. ఇది మర్చిపోకండి. ముస్తాబాదీశుడు సామాన్యుడు కాదు, మహాపాదయాత్ర వాసుడు, అండదండలు ఉంటాడు. నేను పాదయాత్ర పోయేటప్పుడు కూడా నేను ముస్తాబాదీశుని పూజ చేసుకుంటూ పోయినా, శబరిగిరీశుని పూజ చేయాలి. ఈయననే ఆయననే ఎక్కడ చూసినా ముస్తాబాదీశ ఆయనకే పూజ చేసుకుంటూ పోయినా. ఇది నాకు అనుభవం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా స్వామిని చూసుకోండి. చూస్తే నేను మధ్యలో నైకాయ కూడా కొంతమంది పంపిస్తామంటారు, నేను వద్దంట. ఎందుకంటే ఇదివరకు మేము పంపించినాం, ఇప్పుడు పంపిస్తలేము. ఎందుకంటే ఆయన ఉన్నాడు, ఆయనకిచ్చి మీరు చేసుకోండి, కోరుకోండి, ఇవ్వకపోతే చెప్పండి అనే ఒక ఆద్యపూర్వకంగా చెప్తున్నా. ప్రతి ఒక్కరికి కూడా మీకు సదా అనుగ్రహం, ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ప్రతి ఒక్క కూడా ఆ మణికంఠుడు, ఆ ముస్తాబాదీశుడు మీకు ప్రతి పూర్ణ అనుగ్రహం ఇచ్చాయని ప్రార్థన చేస్తూ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. భగత్ బంధువులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన ముస్తాబాద్ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా మహా పడిపూజ అంటే మకర విలక్కును చూసి ఈరోజు ఇద్దరు కన్యస్వామిలతోటి పడి పూజ చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా చైర్మన్ గారికి, భక్తులందరికీ, మా నరసగౌడ్ గురుస్వామి గారికి, మా దేవదేవుడు, మా ఆరాధ్యమైనటువంటి మా రాజు గురుస్వామికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ మకర విలక్కు రోజు ఎప్పుడు శబరిమలలో ఎలాగా జరుగుతుందో ఆభరణాల సేవతోటి, అలాగే ఈ ముస్తాబాద్ క్షేత్రంలో కూడా ఆభరణాల ఊరేగింపు, పడి పూజ దేదీప్యమానంగా ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. భగవత్ బంధువులారా, మీరు ఈ రోజు ఉపవాసం ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఆ దేవదేవునికి సేవ చేసినట్టే అని మా రాజగురు స్వామి చెప్తారు. అందుకోసమే సంవత్సరంలో నలభై ఒక్క రోజు దీక్ష తీసుకునే వాళ్ళు కూడా దయచేసి మీరందరూ మా రాజగురు స్వామి సంకల్పం ఏంటంటే అరవై నాలుగు రోజుల దీక్ష తీసుకోవాలని మా స్వామివారు సంకల్పించుకున్నారు. ఎందుకంటే అరవై నాలుగు, ముప్పై రెండు, పదహారు, ఎనిమిది, నాలుగు, రెండు అంటే బేసి సంఖ్య రాకుండా రెండు అనే సంఖ్య రావాలనే ఉద్దేశంతో మా రాజగురు స్వామి సంకల్పం తీసుకున్నారు. మళ్ళా వచ్చే సంవత్సరం భగవద్ బంధువులారా, అయ్యప్ప దీక్షా పరులారా, అందరూ మన రాజగురు స్వామి మాట అంటే మనకు వేదవాకు, అలాంటి దేవదేవుని మాట వినాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. హిందూ బంధువులారా, మీరందరూ నుదుట తిలకం ధరించండి, వేషధారణలో మన హిందూ సాంప్రదాయాన్ని పాటించండి, పాశ్చాత్య పోకడలకు పోకుండా పొద్దున అంటే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి మన దేవుని అయితే మన ఇంటి దేవుడు ఎవరైతే ఉన్నారో వారిని పూజించి నుదుట తిలకం దిద్దండి. ఇది మన ఎందుకంటే వేరే వాళ్ళు వేరే మతస్థులు ఏ విధంగా వాళ్ళ సన్నిధానంలోకి చేరుకుంటారో మనం ఉండి కూడా మనం దేవుణ్ణి పూజించలేకపోతున్నాం. ఒక నలభై రోజులు పూజిస్తేనే ఈ పూజ కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఆ దేవుణ్ణి పూజించాలి. ఎందుకంటే పొద్దున లేచి మనం దేవుణ్ణి పూజ చేస్తే సాయంత్రం వరకు మన నుదుట తిలకం ఉంటే మనం ఎంత మంచిగా ఉంటామో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అందరూ దయచేసి పొద్దున లేచి బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి ఆ దేవదేవుని కొలుస్తూ అందరూ జీవిస్తారని సర్వేజన సుఖినో భవంతు.
స్థానిక ఇరవై ఒకటవ వార్డులో ఎలుక వెంకటేశం, ఇరవై నాలుగవ వార్డులో కౌన్సిలర్ బుర్రా లక్ష్మీ శంకరయ్య ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించారు. పురపాలక సంఘం అధ్యక్షురాలు జిందం కళాచక్రపాణి ముఖ్య అతిథులుగా హాజరై విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం అధ్యక్షురాలు జిందం కళాచక్రపాణి మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాల్లో సంక్రాంతి పండుగ చాలా ప్రత్యేకమైంది. ఈ పండుగ పూట కుటుంబ సభ్యులందరూ కొత్త బట్టలతో పాడి పంటలు, వ్యాపారాలు, అదేవిధంగా వారు రాణిస్తున్న రంగాల్లో వృద్ధి సాధించాలని దేవతామూర్తులకు పూజలు చేసుకుని పితృదేవతల్ని స్మరించుకుంటూ వివిధ రకాల పిండి వంటలతో కుటుంబ సభ్యులందరూ ఎంతో సంతోషంగా మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించుకునే పండుగ ఈ సంక్రాంతి పండుగ అన్నారు. ఈ పండుగ పూట మహిళలందరూ అమ్మవారిని స్మరించుకుని ఎంతో అందంగా తయారై నిబద్ధతతో తమ ఇండ్ల ముందు ఎంతో చక్కగా అందంగా మన సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా కుటుంబ శ్రేయస్సు కోరి లక్ష్మీ దేవతను ఇంటిలోకి ఆహ్వానిస్తూ ముగ్గులు వేసి అందులో గొబ్బెమ్మలు ప్రతిష్ఠించుకుని ఎంతో సంతోషంగా సంక్రాంతి పండుగ నిర్వహించుకుంటారన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ మహిళా విభాగం అధ్యక్షురాలు బత్తుల వనిజ, మాజీ కౌన్సిలర్ సభ్యులు దార్ల సందీప్, మాజీ మండల పరిషత్ సభ్యులు బుర్రా మల్లికార్జున్, జై గణేష బాలమిత్ర సంఘ మహిళా సోదరులు, ఆయా వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఇంత పెద్ద ఎత్తున ఇరవై ఒకటో వార్డు మహిళలు అక్కా చెల్లెలు పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చిన గౌరవ చైర్మన్ జిందం కళా చక్రపాణి, మరి అలాగే బత్తుల వనజక్క రమేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. దాదాపు ముగ్గులు అందరూ చాలా బాగా వేశారు, కానీ మనం అందులో ఎవరో ఒకరికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి, అందరికీ ఇవ్వాల్సిందే, కానీ ఫస్ట్ ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది నిర్ణయించాలి. పోటీ అంటేనే అది, ఎవరు బాధపడవద్దు. దాదాపు అందరికీ ప్రైజులు ఉంటాయి, కానీ ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇంత పెద్ద మీరు పాల్గొన్నందుకు, ఇంత పెద్ద ఎత్తున మీరు పాల్గొన్నందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వచ్చే సంవత్సరం కూడా ఇంతకైనా ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి వచ్చే సంవత్సరం చాలా బ్రహ్మాండంగా ఇంకా జరుపుకుందాము.
మూడో ఐల అశ్మిత, చప్పట్లు. ఐల అశ్మిత థర్డ్ ప్రైజ్ జరుగుతున్నాయి కాబట్టి వాటన్నిటినీ కూడా మరి సమాజం ఆలోచనకు రావాలి. వేముల శ్రీజ, వేముల శ్రీజ గారు ఓకే. భక్తి శ్రద్ధలను కూడా అందరికీ నచ్చే విధంగా అందమైన ముగ్గు అంటే సంజన గారు, బండారు సంజన ఫస్ట్ ప్రైజ్ అంటే ఎట్లా వస్తుందో వేయడం జరిగింది. మరి మొదటి బహుమతి చప్పట్లు కొట్టాలి అందరూ. బండారు సంజన గారు ఎంతో అందమైన కంగ్రాచులేషన్స్ అమ్మా, thank you very much. మీరు అందరూ విజేతలే. ఒక్కొక్కరిగా మీ పేర్ల వారిగా వచ్చి ఈ బహుమతులను తీసుకోవాల్సిందిగా వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు. పేరు పిలిచిన ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు వచ్చినప్పుడు చప్పట్లతో వాళ్ళందరినీ అభినందించుకోవటాలు అందరూ. దెంగి రావాలి పేర్లు పిలిచిన వాళ్ళందరూ. జీ కృతిక, రాపేటి రూప గారు, గజ్జలి శాంతిప్రియ, అగిరి మహేశ్వరి, ఓకే, గద్దె ఉమా, గద్దె ఉమా, గద్దె ఉమా గారు, పిస్క రూప గారు, రామల కార్తిక, సిరిపురం కావ్య, పావని, అందరూ రావాలి. ఇప్పకాయల అర్చన, తాతల కీర్తన మీరు వచ్చి మీ బహుమతి మీ ప్రత్యేక ఆకర్షణగా సామాజిక మనం ప్రతిరోజు ఎవరు కూడా భయపడద్దు. అవన్నీ యూత్ సభ్యులు ఒక మంచి ఆలోచనాత్మక సందేశాత్మక ఉత్సాహాలతోటి జరుపుకోవాలని అందులో భాగంగానే సంవత్సరంలో మన గ్రామం, మన పట్టణం, మన వార్డు అందరూ కూడా సౌభాగ్యాలతోటి వర్ధిల్లాలని ఈ పండుగ సందర్భంగా తెలియజేస్తూ, మరి పండుగ లేకుండా వయసు భేదం లేకుండా మీరు అందరూ కూడా ఈ కార్యక్రమంలో దాదాపు రెండు గంటల పాటు కష్టపడి అన్ని రంగులు తెచ్చుకొని అంత కష్టపడి అంత శ్రమ వచ్చి.
శుభాకాంక్షలు. మన ఇరవై నాలుగో వార్డుల మరి సంబరాలంటే మనం మేము గెలిచినతోని రెండు సంవత్సరాల కరోనా వచ్చింది. ఆ తర్వాత మనం కొంచెం కొంచెం కోలుకునే వరకు లాస్ట్ టైం వచ్చింది. ఈ టైంలో మా మిత్రులు కోరుకొని మన వార్డులో కూడా మరి ముగ్గుల పోటీ నువ్వు ఎంపీటీసీ ఉన్నప్పుడే పెట్టినామంటే మళ్ళీ ఎప్పుడు కూడా మీటింగ్ పెడతలేము, ఈ సం ఈ సంవత్సరం పెడతామని ఒక వాళ్ళు ఆలోచించారు. ఆ ఆలోచన ప్రకారం మరొక రెండు రోజుల కిందనే అనుకున్నాం. అనుకొని నిన్ననే మెసేజ్ పెట్టినాము. అందరూ చాలా సంతోషంగా చిన్న పిల్లలు మంచిగా వచ్చి ముగ్గులేసి చిన్నలు పెద్దలు అందరూ సంబరాలుగా సంబరాలు పంచుకోవడానికి వచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇరవై నాలుగో వార్డు వార్డులో బుర్రా లక్ష్మి లక్ష్మి గారు శంకరన్న గారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ పెట్టుకోవడం జరిగింది. ఈ ముగ్గుల పోటీకి నన్ను ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మరి సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులు, మరి ముగ్గులు అంటేనే అమ్మాయిలు చాలా చక్కగా కూడా అమ్మవారి స్వరూపంగా మరి రెడీ తయారై మరి మా ముగ్గులు మంచి మంచి రంగవల్లులతోటి మంచి డిజైన్స్ తోటి కూడా మరి ముగ్గులు వేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆ ముగ్గులు పోటీ అంటేనే ముగ్గులు, మరి పోటీ తత్వంలో నేనంటే నేను ముందుండాలని చాలా చక్కగా కూడా వేయడం జరిగింది. మరి ఎంత చక్కగా వేసినా కూడా ఎంతమంది ఎంపికైనా కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది కంపల్సరీ ఉంటుంది కాబట్టి మరి అందరూ చాలా చక్కగా వేసారు కాబట్టి ఎవరు కూడా బాధపడకుండా అందరూ కూడా మరొకసారి సంక్రా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఇరవై నాలుగో వార్డులో మరి ప్రతి ఒక్కటి కూడా ముఖ్యంగా మన తడి చెత్త పొడి చెత్త కూడా మరి ఫస్ట్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా చాలా చక్కగా ఒక పట్టుదల కొద్దీ పనిచేసే అక్క చెల్లెలు ఉన్నారు కాబట్టి మరి అందరూ కూడా కలిసి ఉండి కూడా మనకు ఇంతకుముందు చిన్నారులు కూడా చాలా చక్కగా ఆపి పొంగలు మరి అన్ని రకాలు కూడా వేసిరు కాబట్టి మరి చిన్న మరి అబ్బాయిలు కూడా మరి మేము ఎలా తక్కువ ఉన్నామని వాళ్ళు కూడా మరి ఒక భయంకరమైన డిజైన్ కూడా చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి అందరు కూడా మరొకసారి భోగి సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా వాటు కౌన్సిలర్ బుర్ర లక్ష్మణ లక్ష్మక్క గారికి, శంకరన్న గారికి, మల్లికార్జున్ కూడా, మరి వాటు సంఘ సభ్యులకు, వాటు అధ్యక్షులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సిరిసిల్లపట్నం ఇరవై మూడవ వార్డులో బీజేపీ నాయకులు వేముల సురేష్ ఆధ్వర్యంలో మకర సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించారు. ఇరవై మూడవ వార్డు అంబికానగర్లో మకర సంక్రాంతి పురస్కరించుకుని బీజేపీ శాఖ ఆధ్వర్యంలో రంగవల్లుల పోటీ నిర్వహించారు. రంగవల్లుల్లో మంచి ప్రతిభ కనబర్చిన మహిళలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, సతీష్, సాయిచంద్, గోపి, సురేష్, సాగర్, ఆంజనేయులు, శ్రీధర్, నరేష్, భూమేష్, మల్లేశం, సంపత్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.